నమస్తే, welcome to D24 news. ప్రతి ఒక్కరూ ఆడవారిని గౌరవించాలని మరియు ఆడవారి మీద జరుగుతున్న అకృత్యాలు ఆగిపోవాలి అనే సంకల్పంతో డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు భేటీ సమాన్ ర్యాలీని నిర్వహించారని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Mandapeta rural police station sub inspector Buchibabu జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు ప్రజల్లో చైతన్యం తీసుకుని రావడానికి తోడ్పడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఆడపిల్లలకు సమాజంలో జరుగుతున్న వాటిపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రీజనల్ ఇన్ఛార్జి నరేష్ మాట్లాడుతూ ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల ఆడవారిని అందరూ గౌరవించాలి అని తెలిపేలా ఈ ర్యాలీని నిర్వహించామని అన్నారు.
ఇట్లాగండి.
తాపేశ్వరం గ్రామం, మండపేట మండలంలోని శ్రీ చైతన్య స్కూల్ వారు రెస్పెక్ట్ గర్ల్స్ భేటీ సమ్మాన్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా పాఠశాలలో చదివే విద్యార్థినులతో ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఇప్పటికే ఆకాశంలో సగం భూమిలో సగం అని చెప్పడంతో పాటు మహిళలు అన్ని రంగాల్లో కూడా మగవారితో సమానంగా, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఎక్కువగానే పోటీ పడుతున్నారు, విజయం సాధిస్తున్నారు. అయినప్పటికీ సమాజంలో ఎక్కడో ఏదో ఒక మూల చిన్న చిన్న లోపాల వలన, అభద్రతా భావం వలన స్త్రీల మీద దాడులు జరగడం, ఆడపిల్లల్ని కొంత చిన్న చూపు చూడడం జరుగుతుంది. దానిలో భాగంగానే అటువంటి వారి కోసం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ వారు ముందుకొచ్చి వారి విద్యార్థులతో ఈ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఆడపిల్లకి కొన్ని ఆశలు, ఆశయాలు ఉంటాయి, వాటిని గౌరవించాలి. మగవాళ్ళతో సమానంగా ఆడపిల్లలను కూడా చదివించాలి, వారికి కూడా అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటువంటి మంచి అవగాహన కార్యక్రమం నిర్వహించిన స్కూల్ యాజమాన్యాన్ని అభినందించడంతో పాటు ముఖ్యంగా ఆడవారిని రక్షించాల్సిన బాధ్యత మగవారిది కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా తల్లి తన మగపిల్లలకి ఆడవాళ్ళని రక్షించవలసిన విషయం గురించి, ఆవశ్యకత గురించి చెప్పినట్లయితే ఆడపిల్లల మీద జరిగే ఇటువంటి నేరాలు ఘోరాలని మనం అరికట్టడంతో పాటు వారికి సముచిత స్థానం కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రుల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీ పిల్లల్ని, మీ మగపిల్లల్ని ఆడవాళ్ళని గౌరవించడం ఎలాగనేది చిన్నప్పటి నుంచి నేర్పించినట్లయితే మనకి సమాజానికి చాలా శ్రేయస్కరమని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీ చైతన్య స్కూల్ వారి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాం. నమస్కారం.